కోపం అనేది మనిషి జీవితంలో ఒక ఉన్న ఎమోషన్. అంటే ప్రకృతి పరంగా చూసుకుంటే జీవజాతుల్లో కూడా, జంతువుల్లో కూడా కోపం ఉంటుంది. కానీ ఆ కోపం ఎలా ఉంటుందంటే కాలంలో నిలిచిపోయేలాగా ఉండదు. ఆ కోపాన్ని ఆ ప్రకృతిలో ఉన్న జీవ జంతువులంతా తన కోపాన్ని ఎప్పుడొస్తుందో అప్పుడే చూపించి మళ్ళీ తిరిగి ఆ కోపాన్ని మర్చిపోతుంది. ఆ కోపం అనేది వాళ్ళ దినచర్యలో పక్కకి జరిగిపోతుంది. కానీ మనిషి మాత్రం, మనిషిలోనూ కోపం ఉంది. కానీ మనిషి మాత్రం ఆ కోపాన్ని కాలంలో ఎక్కువసేపు మోస్తున్నాడు. అంటే ఆ కోపాన్ని కాలంలో ఎక్కువసేపు మోయడం వల్ల అది ఏమైపోతుందంటే ఆటోమేటిక్గా ఒక పగలాగా, ఒక ద్వేషంలాగా, ఒక అహంకారంలాగా, ఒక స్వార్థంలాగా అది మారిపోతూ పెరిగిపోతూ ఉంటుంది. దానివల్ల ఏమైపోతుందంటే మానసికమైన అనేక బలహీనతలు, రుగ్మతలు ఏర్పడిపోయి మన మనసు ఎప్పుడూ బాధగా, చింతనలో, దుఃఖంలో ఉంటుంది. ప్రకృతి పరంగా జీవుల్లో వస్తున్న కోపము అవి అలా చూపించి అలా వెళ్ళిపోతాయి. అంటే మనిషి కూడా అలాగే చూపిస్తే, మనము కోపాన్ని మనం అలాగే చూపిస్తే ఖచ్చితంగా అది ఏ విధంగా ద్వేషంగానో, పగగానో, అహంకారం, స్వార్థంగా మారదు అనేది నా అభిప్రాయం.